Hi JEE friends and parents, welcome back to my channel. ఈరోజే ఏప్రిల్ సెషన్ అప్లై చేసుకుంటానికి లాస్ట్ డేట్. ఆల్రెడీ నేను వీడియో చేయడం జరిగింది. మరొకసారి నేను రిమైండ్ చేస్తున్నా, మన స్టూడెంట్సే కాబట్టి, మన యొక్క తెలుగు వాళ్ళే కాబట్టి, తెలంగాణ ఆంధ్ర వాళ్ళు అందరూ మన వాళ్ళే కాబట్టి, మన పిల్లలు కాబట్టి రిమైండ్ చేయడం అయితే జరుగుతుంది. ఈరోజు లాస్ట్ డేటు మనకి అప్లికేషన్ అప్లై చేయడానికి ఈరోజు మాత్రమే. ఈ విషయము రిమైండ్ చేయడానికి జస్ట్ ఈ వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సబ్మిట్ చేయండి. మరి ఏమైనా ఇష్యూస్ ఉంటే మరి ఇప్పుడే కరెక్షన్ చేసుకోండి. తర్వాత కరెక్షన్ చేసుకుంటే మీరు అడిషనల్ ఫీజు అయితే పే చేయాల్సి ఉంది. ఇప్పుడే ఏమైనా ఉంటే కరెక్షన్. మరి ఈరోజే last date. Inviting online application for joint entrance examination session 2 examination session 2కి డేట్ ఆఫ్ ఎగ్జామినేషను ఏప్రిల్ 1 నుంచి ఏప్రిల్ 8వ తారీఖు వరకు దొరుకుతుంది. Submission of online application form మనకి 1 ఫిబ్రవరి 25, మనకి ఫస్ట్ నుంచి 25 రోజులు అయితే డేట్ ఇచ్చారు. మరి మర్చిపోతే మరి ఈ రోజు మాత్రమే ఇక అవకాశం ఉంది మీకు లైఫ్లో. మీరు ఎవరైతే జేఈ సెకండ్ సెషను మరి ఫస్ట్ టైము కొంతమంది అనుకుంటారు, సార్ నాకు మంచి పర్సంటేజ్ వచ్చింది నేను రాయలేదని కొంతమంది అనుకుంటారు. ఈరోజు డెసిషన్ తీసుకోండి. మీకు అవసరమైతే ఒక 700 రూపీస్ 1000 రూపీస్ వేస్ట్ అవుతాయి, కానీ ప్రతి ఒక్కరు అప్లై చేయండి. మీరు ఎగ్జామినేషన్ రాస్తారా లేదనేది తర్వాత సంగతి. Everybody has to apply for the మరి సెకండ్ సెషన్కి అప్లై చేస్తే మంచిది. 25 9 గంటల లోపు అయితే అప్లై చేసుకోవాలి. ఈరోజు 9 గంటలు లాస్ట్ డేట్ ఆఫ్ పేమెంట్ మాత్రం 11:50 లోపు అయితే పేమెంట్ చేయాలి. ఈరోజు పేమెంట్ మీరు ఫీజు అయితే కట్టాలి. అప్లై చేసుకోవటం అయితే 9 గంటల లోపు ఈరోజు రాత్రి 25 ఫిబ్రవరి ఈరోజు రాత్రి 9 గంటల లోపు ప్రతి ఒక్కరు మన స్టూడెంట్స్ మన తెలుగు వాళ్ళందరూ అప్లై చేసుకోండి. ఏమైతే పోతే 700 పోతే ఇబ్బంది ఏమి లేదు. మీకు మంచి పర్సంటేజ్ వస్తే రావచ్చు. ఒకవేళ ఆల్రెడీ మీరు సెకండ్ సెషన్కి ప్రిపేర్ అవ్వకపోయినా సరే ఆల్రెడీ ఫస్ట్ సెషన్కి ప్రిపేర్ అయిన మరి నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి 5 days 10 days prepare అయినా కానీ మీకు రావచ్చేమో చెప్పలేము. ఏదో సామెత చెప్పినట్టు గుర్రం ఎగరావచ్చు అన్నట్టు మీకు మంచి పర్సంటేజ్ కూడా ఆల్రెడీ మీరు ప్రిపేర్ అయ్యి ఉన్నారు. ఎందుకంటే ఆల్రెడీ ఎంతవరకు ఏమీ ప్రిపేర్ అవ్వకుండా ఈ 4 రోజులు ప్రిపేర్ అయితే వచ్చేది ఏం లేదు. ఆల్రెడీ 2-3 నెలల నుంచి ప్రిపేర్ అయ్యి ఉన్న స్టూడెంట్స్ మళ్ళీ ఈ సెషన్ కూడా జస్ట్ రివిజన్ చేసుకుంటే సరిపోయేది. ఇప్పుడు బుక్స్ చేసి మనం ఏం చదవాల్సిన పని లేదు. ఆల్రెడీ ఇనార్గానిక్ కెమిస్ట్రీ కానీ, ఎన్సీఈఆర్టీ బుక్స్ కానీ, ఫిజిక్స్ కానీ, మ్యాథమెటిక్స్ కానీ మీరు ఆల్రెడీ చదివి ఉంటారు. మరి ఈరోజే మీరు మనసు మార్చుకుని కొంతమంది ఎవరైనా మిస్ అయితే ఈరోజు అప్లై చేసుకుని, జస్ట్ మనం అప్లై చేసుకోవటం జస్ట్ 3 పారామీటర్ మాత్రమే మార్చుకోవాలి. Course paper, medium of question paper, ఇది ఎగ్జామినేషను మార్చేసుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చేయండి. ఆల్రెడీ ఫస్ట్ సెషన్లో ఉండేవాళ్ళు కొత్త వాళ్ళు కూడా మార్చేసుకోండి. లేకపోతే ఈ మంచి తరుణాన్ని మరి మిస్ అవ్వకుండా మరి ఆల్ the best students. మరి ప్రతి ఒక్కళ్ళు అప్లై చేసుకోండి. మరి అప్లై చేసుకుంటే మీకు మంచి జరుగుతుంది, మంచి పర్సంటేజ్ కూడా రావచ్చు. మరి తర్వాత మనం చెప్పలేం కదా, ఏప్రిల్ 1న మీకు రాయాలనిపించవచ్చు మీరు మళ్ళీ అప్పుడు. అందుకని అవసరమైతే ఒక 900 rupees, 1000 rupees, 700 rupees waste అయితే వేస్ట్ అవని అప్లై చేసుకోండి. All the best student, thank you, bye. Just reminder మాత్రమే. జస్ట్.